Hi friends, welcome back to create Racha vlogs. మేము వచ్చేసి మా ఊరు సమ్మక్క సారక్క జాతరకు వచ్చాము. ఇది వచ్చేసి మా ఊరు లక్ష్మీదేవమ్మ గద్దె. మీకైతే ఇప్పుడు నేను సారలమ్మ గద్దె చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సారలమ్మ గద్దె. మా ఊర్లో ఇలా ఉంటుంది చూడండి, ఉంటుంది. మా ఊర్లో బాగా పెద్దగా జరుగుతుంది ఫ్రెండ్స్ జాతర. మీరు రావాలంటే రావచ్చు. లింగంపల్లి, మా ఊరు వచ్చేసి లింగంపల్లి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇప్పుడు మీకు సమ్మక్క గద్దెని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా సమ్మక్క సమ్మక్క గద్దె అన్నమాట. మా ఊరు సమ్మక్క గద్దె ఉంది ఫ్రెండ్స్. ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో ఈ జాతర గుడి ఫ్రెండ్స్. జనం ఫ్రెండ్స్ ఇల్లంతా బయట మీకు బయట కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మా సమ్మక్క సారక్క గుడి. ఇది మీకు బయటకు వెళ్ళి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా పబ్లిక్ ఉన్నారు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి లింగంపల్లి ఫ్రెండ్స్ డ్రోన్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసాం కదా సారలమ్మ గద్దె, సమ్మక్క గద్దె. ఇది వచ్చేసి గుడి బయట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఎంటికలు తీసుకుంటా అని మొక్కు పెట్టుకుంటారుగా సరే, ఇక్కడ ఇక్కడనే ఫ్రెండ్స్. మా తమ్ముని కూడా ఇక్కడే గుండు తీసాము, మా పొట్టోడు. ఇది గుడి బయట ఫ్రెండ్స్. ఇట్లా టెంట్లు వేసుకొని ఉంటారు. ఇదంతా పబ్లికే ఫ్రెండ్స్. ఇది ఎంట్రీ ఫ్రెండ్స్, ఇది ఎంట్రీ. ఇళ్ళకెళ్ళి దాటుకుంటా వెళ్ళాలి. మీకు మేము నెక్స్ట్ జాయింట్ వీల్లో అవి ఇవి కొన్ని గేమ్స్ జాతరలో తిరుగుతాం ఫ్రెండ్స్. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. Please subscribe.